వ్యవసాయం. చాలా మంది అమ్మాయిలు వ్యవసాయం అంటే కేవలం పొలంలో పనిచేయడమేనని అనుకుంటారు. కానీ ఈ రంగం సైన్స్, టెక్నాలజీ, బిజినెస్ అండ్ క్రియేటివిటీతో నిండి ఉంది. అమ్మాయిలకు ఇక్కడ అనేక కెరీర్ ఆప్షన్స్ ఉన్నాయి. అమ్మాయిలు ఈ రంగంలో రీసెర్చర్లుగా, ఎంటర్ప్రెన్యూర్లుగా, టెక్ ఎక్స్పర్ట్లుగా రాణించవచ్చు. అగ్రికల్చర్ ఫీల్డ్లో అమ్మాయిలకున్న కొన్ని ఆప్షన్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. First one, agriculture science and research. Science, research వంటి వాటిపై ఇంట్రెస్ట్ ఉంటే అగ్రికల్చర్ సైంటిస్ట్గా, బయోటెక్నాలజిస్ట్గా లేదా ప్లాంట్ బ్రీడర్గా కెరీర్ సెట్ చేసుకోవచ్చు. కొత్త రకం గింజలను డెవలప్ చేయడం, ఎక్కువ దిగుబడిచ్చే టెక్నిక్స్ ను కనుగొనడం వంటి పనులు చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం బీఎస్సీ లేదా ఎంఎస్సీ అగ్రికల్చర్, బయోటెక్నాలజీ లేదా జెనెటిక్స్ చదవవచ్చు. ఐసీఏఆర్ అగ్రి యూనివర్సిటీలు లేదా ప్రైవేట్ సీడ్ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. Second one, horticulture and floriculture. Horticulture అంటే పండ్లు, కూరగాయలు, డెకరేటివ్ మొక్కల సాగు. హార్టికల్చరిస్ట్ గా కొత్త రకం పండ్లను సాగు చేయవచ్చు లేదా ఎగ్జోటిక్ కూరగాయలను ఎగుమతి చేయొచ్చు. ఫ్లోరికల్చర్ అంటే పుష్పాల సాగు. బీఎస్సీ హార్టికల్చర్ లేదా ఫ్లోరికల్చర్ చదివి గ్రీన్ హౌస్ మేనేజర్గా, ల్యాండ్స్కేప్ డిజైనర్గా లేదా ఫ్లోరల్ ఎక్స్పోర్ట్ కంపెనీలో పనిచేయవచ్చు. మూడోది agri business and entrepreneurship. Business, marketing అంటే ఇష్టమైతే ఇది మీకోసమే. అగ్రి బిజినెస్ మేనేజర్గా, సప్లై చైన్ అనలిస్ట్గా పనిచేయొచ్చు లేదా సొంతంగా స్టార్టప్ను స్టార్ట్ చేయొచ్చు. ఆర్గానిక్ ఫుడ్ బ్రాండ్ స్టార్ట్ చేయడం, హైడ్రోపోనిక్ ఫార్మ్ను రన్ చేయడం లేదా ఫార్మర్లకు టెక్ సొల్యూషన్స్ అందించడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఎంబీఏ ఇన్ అగ్రి బిజినెస్ లేదా బీఎస్సీ అగ్రికల్చర్ చదివి ఈ రంగంలో మంచి కెరియర్ బిల్డ్ చేసుకోవచ్చు. Fourth one, technology based agriculture. ఈ మధ్యకాలంలో వ్యవసాయంలో డ్రోన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగిస్తున్నారు. కాబట్టి డ్రోన్ టెక్నీషియన్ గా, డేటా అనలిస్ట్ గా లేదా ప్రెసిషన్ ఫార్మింగ్ ఎక్స్పర్ట్ గా పనిచేయవచ్చు. బీటెక్ ఇన్ అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ లేదా ఐటీతో కలిపిన అగ్రికల్చర్ కోర్స్ చదివి అగ్రిటెక్ కంపెనీలో లేదా స్టార్టప్ల్లో పనిచేయొచ్చు. కాబట్టి అమ్మాయిలు, అగ్రికల్చర్ ఫీల్డ్ మీకోసం ఎన్నో అవకాశాలతో వేచి ఉంది. సో దీన్ని కూడా కెరీర్ ఆప్షన్ గా కన్సిడర్ చేయండి.